మిగతాది అన్నం తినొచ్చా కొట్టుకోవచ్చులే రా బావా.
లేదు లక్ష్మి, ఈ కొంచెం అయిపోతే ఇద్దరం వెళ్ళి తినేసొద్దాం.
అలాగే బావా. ఏమైంది బావా?
ఏం లేదులే లక్ష్మి, కొంచెం కళ్ళు తిరుగుతున్నట్టుంది.
అయ్యో, మరి అందుకే అన్నం తినొచ్చు కొట్టొచ్చులే అన్నది. కొంచెం సేపు కూర్చుంది రా బావా.
కూర్చుంటే ఎలా లక్ష్మి?
ఆరోగ్యం కంటే ఎక్కువేం కాదులే బావా, కొంచెం అలా పడుకో.
ఏంటి లక్ష్మి ఇది? నేను కొడతానుగా.
పర్వాలేదు బావా, నువ్వు కొట్టినా నేను కొట్టినా మన పొలమేగా.
అది చాలా బరువు ఉంటుంది లక్ష్మి.
ఇది బరువు కాదు బావా, బాధ్యత. కుటుంబంలో భర్త ఒక్కడే కష్టపడాలని ఏమీ లేదు. ఆ భర్తకు భార్య ఎంత సాయంగా ఉందనేదే ముఖ్యం. మీరు కూర్చోండి, నేను అవ చేసి వస్తాను.